హాయ్, నేను మీ Sudha. Welcome to Sudharani home cooking. ఈరోజు నేను చింతకాయ పచ్చడి, రాయలసీమ చింతకాయ చట్నీ రోటీ పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుంది. అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు కూడా ట్రై చేయండి. వేరుశనగకాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, తెల్లవాయలు, చింతొక్కు తీసుకొని ఫస్ట్ ఎర్రగడ్డ కట్ చేసి పక్కన పెట్టుకుందాము. పచ్చెర్రగడ్డ వేసుకుంటే చాలా బాగుంటుంది చింతకాయ చట్నీలోకి. మేమైతే రోటీ పచ్చడి చేస్తాము. నాకు రోలు లేదు కాబట్టి మిక్సీలో వేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ అంటించి ఒక బౌల్ పెట్టి అందులో వేరుశనగకాయలు వేయించుకుందామండి. వేరుశనగకాయలు వేయించుకున్న తర్వాత వేరుశనగకాయలు బాగా దోరగా వేయించుకోవాలి. వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలి. బాగా వేయించుకుంటేనే బాగుంటాయి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటే పచ్చి వాసన వస్తాయి. కాబట్టి బాగా వేయించుకోవాలి. నేను ఇప్పుడు వేయించుకున్నాను, చల్లార్చుకుంటున్నాను. చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని శనక్కాయలు వేయాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటే కారం ఉండదు కాబట్టి వేయించుకొని మిక్సీలోకి పచ్చిమిరపకాయలు, శనగిత్తనాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకూడదు. ఇప్పుడు తెల్లగడ్డ కొద్దిగా వేసి వాటర్ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత చింతొక్కు చింతొక్కు వేసుకొని కొత్తిమీర, తెల్లవాయలు ఉంటేనే బాగుంటుందండి దీనికి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. చింతొక్కేసి గ్రైండ్ చేసుకుందాం ఇంకొకసారి. రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. రోళ్ళు లేవు కాబట్టి మనకి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటున్నాము. ఇప్పుడు వేరే గిన్నెలోకి మిక్సీలోంచి తీసి పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాను కండి ఉల్లిపాయ, అది దాంట్లో వేసుకొని వేడివేడి అన్నంలోకి పచ్చి ఉల్లిపాయ వేసుకొని తింటే చింతొక్కులకి నెయ్యి వేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ అంటించి తర్వాత వేసుకుందాము. వేగిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర వేసుకుంటాను. తర్వాత కరివేపాకు, ఆ తర్వాత రెండు ఎర్మ ఎర్ర ఎండుమిరపకాయలు వేసుకొని అది వేగిన తర్వాత మనము చింతొక్కులకి తిరువాత వేసుకొని కల్ కలబెట్టుకోవాలి. కలిసే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు చింతకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి చింతకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కాస్త తింటే చాలా బాగుంటుంది. ఈ చింతకాయ పచ్చడి మా అమ్మోళ్ళు పంపించినారండి, మా అన్న వదిన వాళ్ళు. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి చింతకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. నా వీడియోస్ అన్నీ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు చూసి ప్రీవియస్ వీడియోలన్నీ చూడండి. చింతొక్కు చాలా బాగుంటుంది. రాయలసీమ స్పెషల్ చింతొక్కు రోటీలో చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. మనకు రోటీ లేదు కాబట్టి, రోల్ లేదు కాబట్టి ఇక్కడ మిక్సీలో వేసుకుంటున్నాము. ఇదేనండి ఇవాళ వీడియో. మళ్ళీ కలుద్దాం.